ప్రభువు పేరిట మీ అందరికీ షలోం. Eroju devuni vagdanam, ఆయన మన పాపములను క్షమించి సమస్త దుర్నీతి నుండి మనలను పవిత్రులనుగా చేయును. యోహాను మొదటి పత్రిక ఒకటవ అధ్యాయము తొమ్మిదో వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీ అందరికీ మన ప్రియ రక్షకుడైన యేసు క్రీస్తు నామమున ఈ నూతన దినపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, చదవబడిన లేఖన భాగాల ప్రకారము దేవుడు వెలుగులోనున్న ప్రకారము మనమును వెలుగులో నడిచిన ఎడల మనము అన్యోన్య సహవాసము గలవారయుందుము. అప్పుడు దేవుని కుమారుడైన యేసు క్రీస్తు రక్తము ప్రతి పాపము నుండి మనలను పవిత్రులనుగా చేస్తుంది. ప్రియులారా, మనము పాపము లేని వారమని చెప్పుకొనిన ఎడల మనలను మనమే మోసపుచ్చుకున్న వారిగా ఉంటాము మరియు మనలో సత్యముండదని దేవుని వాక్యము స్పష్టముగా తెలియజేయుచున్నది. ప్రియులారా, మన పాపములను ఒకవేళ మనము ఒప్పుకొనిన ఎడల దేవుడు నమ్మదగిన వాడు గనక, నీతిమంతుడు గనక ఆయన మన ప్రతి పాపమును క్షమించి ప్రతి విధమైనటువంటి దుర్నీతి నుండి మనలను పవిత్రులనుగా చేస్తానని వాగ్దానము చేయుచున్నాడు. ప్రియులారా, ఈ భూలోకంలో ప్రతి మనిషికి రక్తము అనేది చాలా ముఖ్యమైనది. దానిని బట్టి అనేకమైన వ్యాధులను గుర్తించడానికి ఉపయోగపడుతుంది. ఈ రక్తము మనకు తల్లి గర్భములో నుండే మనకు వస్తుంది. అది అందరికీ చూడ్డానికి ఒకేలాగా ఉంటుంది, కానీ దానిని పరీక్ష చేస్తే దానిలో అనేక రకములుగా ఉంటుంది. మనిషి రక్తము శారీరకముగా కలుషితముగా ఉన్నది, మరియు ఆధ్యాత్మికముగా మనిషి చేసిన పాపములను బట్టి ఇది కలుషితముగా ఉన్నది. కానీ యేసు క్రీస్తు రక్తము పరిశుద్ధమైనది, గొప్పది. ప్రియులారా, అది మనలను నీతిమంతులనుగా తీరుస్తుంది. అయితే మనము యేసు రక్తము గూర్చి ధ్యానిస్తే ఏమి చేస్తుంది ఈ రక్తము అని మనము ఆలోచిస్తే, దేవుడు తన స్వరక్తమిచ్చి సంపాదించిన తన సంఘమును కాయుటకు పరిశుద్ధాత్మ మిమ్మును దేని యందు అధ్యక్షులనుగా ఉంచెనో ఆ యావత్తు మందను గూర్చియు మీ మట్టుకు మిమ్మును గూర్చియు జాగ్రత్తగా ఉండుడి అన్న వచనము ప్రకారము ప్రియులారా, యేసు క్రీస్తు రక్తము కల్మషము లేనిది మరియు పరిశుద్ధమైనది. అటువంటి ఆయన రక్తమును ఇచ్చి ఆయన తన సంఘమును సంపాదించుకున్నాడు. ఈ సంఘము అంటే ఎవరు అని మనం ఆలోచన చేస్తే ప్రియులారా, మనమే ఆయన సంఘము. అంటే ఆయన తన రక్తమును ఇచ్చి మనలను సంపాదించుకున్నాడు. అంటే మనము ఈ రోజున ఆయన సంఘము కాబట్టి ఈ సంఘము ఎలా ఉండాలి అంటే పరిశుద్ధముగా ఉండాలి. ఈ సంఘము నీతివంతముగా ఉండాలి. ఇది మహిమగల సంఘముగా ఉండాలని ఆయన కోరుకొనుచున్నాడు. ప్రియులారా, మన రక్తము శుద్ధీకరించబడాలి అని అంటే క్రీస్తు ప్రభువారి రక్తము మనలోనికి ప్రవేశించాలి. అప్పుడు మనము ఆయనతో అన్యోన్య సహవాసము గలవారై ఉంటాము. అప్పుడు ఆ రక్తము మనలను పవిత్రులనుగా చేస్తుంది. మనము చీకటి నుండి వెలుగులోనికి రావాలి అని అంటే మనము ఆయన రక్తములో శుద్ధీకరించబడాలి. ప్రియులారా, ఈ లోకమంతా పాపముతో నిండి ఉన్నది. అటువంటి పాపభూయిష్టమైన లోకములో జీవించే మనము పాపము నుండి విడుదల పొందాలని మన ప్రభువైన క్రీస్తు పాపము లేని ఆయన పాపముగా మారాడు. ఒకవేళ ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీరు పాపములో మునిగి ఉండవచ్చును. మీరు చేసిన పాపము ఒకవేళ అది రహస్యమైనదిగా ఉండవచ్చును. అయినను మీరు ఎంత ఘోర పాపినైనను దేవుడు మిమ్మల్ని విడిపించుటకు సిద్ధముగా ఉన్నాడు. ప్రియులారా, పాపము ద్వారా మీరు కన్నీరు కార్చుచున్నట్లయితే నిశ్చయముగా పాపము ద్వారా వచ్చే మీ కన్నీటిని దేవుడు తుడుస్తాడు. నీకు కేవలము నీకే విరోధముగా పాపము చేసి ఉన్నాను, నీ దృష్టి ఎదుట నేను చెడుతనము చేసి ఉన్నాను, మరియు నా పాపములకు విముఖుడవు కమ్ము, నా దోషములన్నిటినీ తుడిచివేయుము. దేవా, నా యందు శుద్ధ హృదయము కలుగజేయము, నా అంతరంగములో స్థిరమైన మనస్సును నూతనముగా పుట్టించుము అన్న వచనముల ప్రకారము ప్రియులారా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీ పాపమును తొలగించి మీకు శుద్ధ హృదయమును కలుగజేస్తానని దేవుడు వాగ్దానము చేయుచున్నాడు. ప్రియులారా, రాజైన దావీదు ఒకసారి దేవునికి విరోధముగా పాపము చేసినప్పుడు అతడు చేసిన తప్పిదమును ప్రవక్త తెలియజేసినప్పుడు పై చెప్పబడిన వాక్యము ప్రకారము ప్రార్థన చేశాడు. ప్రజలు చేసిన పాపములు తీర్చుట కొరకు దేవుడు కూడా రక్తము కారేటట్లుగా ప్రార్థన చేశాడని పరిశుద్ధ లేఖన భాగము సెలవిచ్చినది. మీరు ఆ మాట విననుల్లని ఎడల మీ గర్వమును బట్టి నేను చాటున ఏడ్చుదును. యెహోవా మంద చెరపట్టబడినందున నా నేత్రము బహుగా వలపోయుచు కన్నీరు విడుచుచుండును అన్న వచనము ప్రకారం ప్రియులారా, ఈ వాక్యము వినుచున్న మీ యొక్క పాపములను ఒప్పుకొనకుండా అవిధేయత చూపుటను బట్టి దేవుడు కన్నీరు కార్చున్నట్లుగా పరిశుద్ధ లేఖన భాగంలో చెప్పబడినది. ప్రియులారా, యేసు క్రీస్తు ప్రభు ఈ లోకములో జీవించినప్పుడు జయధ్వనితో ఊరేగింపబడిన సమయములలో ఒలివ కొండపైకి యేసు చేరుకున్నప్పుడు జన సమూహముతో పాటు యేసు క్రీస్తు ప్రభుల వారి శిష్యులు హోసన్నా, ప్రభు పేరిట వచ్చువాడు స్తుతింపబడునుగాక అని జయధ్వని చేశారు. తరువాత ఆయన యెరూషలేము పట్టణానికి వెళ్ళినప్పుడు దుఃఖముతో యేసు క్రీస్తు విలపించాడు. ప్రియులారా, నీవును ఈ దినమందైనను సమాధాన సంబంధమైన సంగతులను తెలుసుకొనిన ఎడల నీకెంతో మేలుగాని ఇప్పుడవి నీ కన్నులకు మరుగు చేయబడి ఉన్నవి అన్న వచనముల ప్రకారం ప్రియులారా, యెరూషలేములో ప్రజలతో యేసు ప్రభు చెప్పునదేమనగా, యెరూషలేము ప్రజలారా, మీరు పాపములో జీవిస్తున్నారు. మీకు నాశన దినమెప్పుడు వస్తుందో మీకు తెలియదు. ఆ విషయము మీకు మరుగు చేయబడింది. మీకు శాంతి సంతోషము కలిగించే రోజు ఎప్పుడు వస్తుందో మీకు తెలిస్తే బాగుండును అని చెప్పి యెరూషలేము ప్రజల కొరకు కన్నీరు కార్చాడు. ప్రియులారా, ఆయన వారి కొరకు కార్చిన కన్నీరే వారి పాపములన్నిటి నుండి వారికి విమోచన కలిగించింది. యేసు క్రీస్తు ప్రభు ఒక పరిసయ్యుని ఇంట్లో భోజనము చేస్తున్నప్పుడు పాపములో జీవించే ఒక స్త్రీ యేసు క్రీస్తును వెదుక్కుంటూ వచ్చింది. ఆమె యొక్క బుడ్డిలో అత్తరు తీసుకొని వచ్చి వెనుక తట్టు ఆయన పాదముల యొద్ద నిలవబడి ఏడ్చుచు కన్నీళ్లతో ఆయన పాదములను ముద్దు పెట్టుకొని ఆ అత్తరు వాటికి పోసెను. యేసు ఆమెతో, నీ పాపములు క్షమించబడి ఉన్నవి, సమాధానము గలదానివై వెళ్ళుము అని చెప్పాడు. ప్రియులారా, యెరూషలేము పట్టణము కొరకు యేసు క్రీస్తు ప్రభు విలపించాడు. ఆ పట్టణమంతటిలోనూ పాపములో పట్టబడిన స్త్రీ యొక్క పాపములను యేసు క్రీస్తు క్షమించాడు. ఆమె పాపముల నుండి విమోచన పొంది సంతోషముగా తన ఇంటికి వెళ్ళింది. ప్రియులారా, దేవుని కృపా మహాదైశ్వర్యమును బట్టి ఆ ప్రియుని యందు ఆయన రక్తము వలన మనకు విమోచనము అనగా మన అపరాధములకు క్షమాపణ మనకు కలిగి ఉన్నది. మరియు ఆ కుమారుని యందు మనము విమోచనము అనగా పాప క్షమాపణ కలుగుచున్నది అన్న వచనముల ప్రకారము మీ పాపములను క్షమించుట కొరకు, పాప బంధకాల నుండి మిమ్మల్ని విడిపించుట కొరకు యేసు క్రీస్తు ప్రభు కన్నీరు కార్చుచున్నాడు. ఆయన మీ కొరకు కార్చే కన్నీరు ద్వారా తప్పకుండా మీరు చేసిన పాపాలన్నీ క్షమించబడతాయి, మీరు విమోచనము పొందుకుంటారు. అవును ప్రియ సహోదరి సహోదరులారా, పాప తలంపులు, చెడు ఆలోచనలు మీ హృదయములోనికి ప్రవేశించగా అపవాది మీ కన్నులకు గ్రుడ్డితనమును కలుగజేస్తుంది.
పాపములో నుండి బయట పడాలనే తలంపు మీకు కలగకుండా మత్తులను చేస్తుంది. అయితే యేసు క్రీస్తు కరుణామయుడు, కృపామయుడు. ఆయన మీ కొరకు కార్చే కన్నీరు తప్పకుండా మిమ్మును మరి మీ కుటుంబాలను పవిత్రుల్ని చేస్తుంది. ఎందుకంటే ఆయన నమ్మదగిన వాడును, నీతిమంతుడును గనుక ఆయన మన పాపములను క్షమించి సమస్త దుర్నీతి నుండి మనలను పవిత్రులనుగా చేయును అని పరిశుద్ధ లేఖన భాగము చెప్పిన ప్రకారము, ప్రియ సహోదరి సహోదరుడా, దేవుడు మీ సమస్త పాపములను క్షమించి మిమ్మను పరిశుద్ధపరిచి పవిత్రులనుగా చేస్తాడు. కాబట్టి అటువంటి దేవునికి మీ హృదయాన్నివ్వండి. ఆయన మీ జీవితంలో ఉన్న కన్నీటిని తుడిచి మిమ్మను ఆనందభరితులనుగా చేసి పరవశింపజేస్తాడు. ఆ రీతిగా మన హృదయాలను సరిచేసుకొనుటకు అటువంటి గొప్ప కృప, ధన్యత దేవుడు ఈ సమయంలో ఈ వాక్యము వినుచున్న మీకును మీ కుటుంబమునకును మరియు మీ ప్రియులగు వారికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదా ఎల్లకాలము దయచేసి మిమ్మలందరినీ ఆయన తన శక్తి కలిగిన రెక్కల చాటున భద్రపరిచి సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్. ప్రార్థన. సర్వమును సృష్టించి సదా ఏకరీతిగా పరిపాలించిన మా ప్రియ పరలోకపు పరమతండ్రి, మీ శ్రేష్టమైన ఉన్నతమైన నామానికి స్తుతులు, స్తోత్రాలు, వందనాలను తెలియజేయుచున్నాం. దేవా, గడిచిన దినములన్నీ మమ్ములను మీ సురక్షితమైన రెక్కల చాటున సంరక్షించి కాపాడి మా జీవితాలలో మరొక శ్రేష్టమైన నూతన దినములోనికి మమ్మలను ప్రవేశింపజేసిన మీ గొప్ప ప్రేమను బట్టి మీకే కృతజ్ఞత వందనములను తెలియజేస్తున్నాం. అయ్యా, మా జీవితంలో వచ్చే ప్రతి కన్నీటి బొట్టును నీ పాద సన్నిధికి సమర్పించుకొనుచున్నాం. అయ్యా, మా కన్నీటిని తుడుచుటకు నీవు మాత్రమే సమర్థుడవని మేము విశ్వసించున్నాం. దేవా, మాకు నూతన జీవమివ్వడానికి మా పాపములను నీ సన్నిధిలో ఒప్పుకొని విడిచిపెట్టుటకు మాలో ప్రతి బిడ్డకు సహాయము చేయమని వేడుకొనుచున్నాం. దేవా, మా హృదయంలో ఉన్న సమస్త కల్మషమును కడిగి మమ్మను పవిత్రులనుగా చేయము. అయ్యా, మమ్మను విడిపించుటకు కలువరి సిలువలో కార్చిన నీ అమూల్య రక్తముతో మమ్మలను కడిగి శుద్ధులనుగా చేయము. దేవ, నీ ముఖ కాంతి మాపై ప్రకాశింపజేయము. శ్రమల ద్వారా మా ముఖము మీద ప్రతి బాష్ప బిందువును నీవు తుడిచివేయము. అయ్యా, నీ మహిమ మా జీవితంలో ప్రత్యక్ష పరచబడినట్లు కృపను చూపించుము. దేవ, మా పాపములను నీ రక్తము ద్వారా కడిగి మమ్మను పవిత్రులనుగా మార్చి మమ్మలను దీవించుమని వేడుకొనుచున్నాం. అయ్యా, మా దుఃఖమును ఓదార్చి పరిపూర్ణ సంతోషమును మాకు దయచేయము. దేవా, పాపాంధకారము నుండి మమ్మను వెలుగులో నడుచుటకు సహాయము చేయము. అయ్యా, అంధకార సంబంధమైన అధికారము నుండి విడిపించుము. మా పాపములను మన్నించి మమ్మను పవిత్రులనుగా చేసి రక్షించి నడిపించమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈ సమయంలో శారీరక మానసిక బలహీనతలతో బాధపడుతున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాం. అయా, కరోనా వ్యాధి చేత బాధింపబడుతున్న బిడ్డలందరి కొరకును ప్రార్థిస్తున్నాం. దేవా, మా కోసం గాయపడిన మీ పరిశుద్ధమైన హస్తం బిడ్డలపై ఉంచి ముట్టి సంపూర్ణ స్వస్థతను బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, ఎంతమంది బిడ్డలైతే ఈ సమయంలో ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్నారో అయా ప్రతి బిడ్డను మీ హస్తాలకు అప్పచెప్తా ఉన్నాం. దేవా, ప్రతి బిడ్డ యొక్క హృదయవాంఛ నెరిగిన దేవుడవు అంటున్నావు. నా దేవా, ఏ బిడ్డ ఏ అక్కర, ఏ అవసరత, ఏ కన్నీటితో మీ వైపు చూస్తూ వారి ప్రార్థన మనవులను మీ పాద సన్నిధిలో పెట్టుచున్నారో ఆకాశమందు ఆసీనుడవైన గొప్ప తండ్రి, వారి ప్రతి ప్రార్థన మనవిని ఆలకించి వారి జీవితంలో కుటుంబాలలో ఉన్నటువంటి ప్రతి విధమైనటువంటి శ్రమ, దుఃఖము, ఆయాసము, లోటును తీసివేసి మీ ఆకాశపు వాక్యలను విప్పి మీ సమృద్ధికరమైనటువంటి దీవెన ఆశీర్వాదాల చేత బిడ్డల జీవితాలను, కుటుంబాలను దీవించి ఆశీర్వదించి తృప్తిపరిచి మీ కృపలో భద్రపరుచుకొని ముందుకు నడిపించమని సమస్త స్తుతి, ఘనత, మహిమ మీకే చెల్లించుచు మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు సర్వోన్నతమైన నామమున ప్రార్థించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.